హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? వెంటనే చదువు మాని వచ్చేయమని వ్రాశారు కానీ నాకు అది ఇష్టం లేక ఇక్కడే ఉండి ఏదో పరీక్ష పూర్తి చేసుకుని వెళ్దామనే నిశ్చయంతోటే ఉండిపోయాను. అందుచేత రెండు మూడు సంవత్సరంలో ముగించుకునే పద్ధతి ఏదైనా ఆలోచించి చెప్పాలి. నేనిక్కడకు వచ్చేటప్పుడు నన్నిక్కడకు వెళ్ళమని చెప్పిన మిత్రుడు బారిస్టర్ చదవమని సలహా ఇచ్చి పంపించాడు. ఇంకా మీ సలహా ఏమిటో చెబితే సంతోషిస్తాను అన్నాను. సరే, బాగానే ఉంది. బారిస్టర్ చదువుకు మధ్య మధ్యను లండన్ వెళుతూ వస్తూ ఉండాలి. అందుకని ముందు ఇక్కడ ఎం. ఏ. లో చేరు అన్నాడాయన. అంటే నేను తెల్లబోయి ఎం. ఏ. లోనా అండీ అన్నాను. అవును, మరి లేకపోతే ఏమిటి అనుకుంటున్నావు? అంత కంగారు పడతావేమి? మీ దేశంలో అయితే ఏమి చేస్తారు మరి ఎంట్రన్సు అయిన తరువాతను అన్నాడు. అబ్బో, మా దేశంలో కావలసినంత మారణహోమము ఉందండీ దానికి అనగానే what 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 is that? Oh my God అన్నాడు నవ్వుతూ. మరేమీ లేదండీ, అదేదో మా దేశంలో సామెత. మా దేశంలో ఈ ఎంట్రన్సుని స్కూల్ ఫైనల్ అంటారు. అది కాగానే ఇంటర్మీడియట్ అని రెండేళ్లు చదవాలి. ఆ తరువాత బి. ఏ. మరో రెండేళ్లు చదవాలి. ఆ పైన ఓపిక ఉంటే ఇతర సాధన సంపత్తి కూడా ఉండే ఎం. ఏ. రెండేళ్లు. బి. ఏ. లోనూ ఎం. ఏ. లోనూ ఏ విషయంతో పూర్తి చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన విషయాలు ప్రాథమికముగా ఇంటర్మీడియట్లోనే ప్రారంభిస్తారు అన్నాను. అబ్బా, చాలా గొడవ ఉందే. ఆ బాధేమీ ఇక్కడ లేదయ్యా. ఎంట్రన్స్ కావడంతోటే మధ్య మెట్టేమీ అక్కర్లేకుండా ఎం. ఏ. లో చేరడమే. నేను నీకు చెప్పిన చదువంతా మీ ఇంటర్మీడియట్ కోర్సు అయి ఉంటుంది. అందుచేతను ఎం. ఏ. లో చేరు. నీకు సైన్స్ చదవాలని ఉందో ఆర్ట్స్ చదవాలని ఉందో తేల్చుకోవాలి. నువ్వు బారిస్టర్ చదవాలంటున్నావు కనుక సైన్స్ తలపెట్టవద్దు, ఆర్ట్స్ సబ్జెక్టు తీసుకోవాలి. ఇందులో అనేక భాషా శాస్త్రాలు కావలిస్తే చదవవచ్చు. History, politics, economics, art, literature, philosophy మొదలైన సబ్జెక్ట్సు సన్నిహితముగా ఉండేవి. పన్నెండు విషయాలు ఎన్నుకొని సంవత్సరానికి నాలుగు చొప్పున మూడేళ్లలో పూర్తి చేసుకోవాలి. అప్పుడు ఎం. ఏ. డిగ్రీ ఇస్తారు అన్నారాయన. అయితే మూడేళ్ల తర్వాతనే పరీక్షలన్నమాట అన్నాను. అది నీ ఇష్టం, నీ ఓపిక అన్నారు. అంటే అన్ని సబ్జెక్టులు క్షుణ్ణంగా చదువుకుని ఏ సంవత్సరం చదివిన విషయాలు ఆ సంవత్సరంలోనే పూర్తి అయిపోతాయి కదా. మళ్ళీ వాటి ప్రసక్తి ఉండదు గనుక ఏ సంవత్సరంలో చదివినవి ఆ సంవత్సరం నాలుగు విషయాల్లోనూ పరీక్షకు కూర్చోవడం ఒక సులువైన పద్ధతి. లేదన్నావు. అన్నీ జ్ఞాపకం పెట్టుకుని మూడవ సంవత్సరము ఆఖరున ఈ పన్నెంటికి కూర్చోవచ్చు. అది కొంచెం కష్టమైనా ఎక్కువ బాగుంటుంది. దానిని ఎం. ఏ. అంటారు. అందుచేత నీ శక్తి సామర్థ్యాలు నిర్ణయించుకోవలసిన వాడవు నువ్వు. ఆ పైన బారిష్టర్ బెడద ఒకటి ఉంటుందాయెను. నీకు ఈ రెండింటికీ తూగగలవా? లేకపోతే ఏ ఏటికాయేడు పరీక్షకు కూర్చుంటావా? ఏదో నిర్ణయము చేసుకొని రేపో ఎల్లుండో యూనివర్సిటీకి వెళ్ళు. అక్కడొక దరఖాస్తు ఫారము తీసుకొని అందులో ప్రశ్నలకు సమాధానములు రాసి డబ్బు చెల్లించు. ఇది మొట్టమొదట చేయవలసిన పని. నీ నిర్ణయము రేపో ఎప్పుడో చెప్పు అన్నాడాయన. సరేనండీ. అలాగే. చాలా సంతోషము. మిమ్మల్ని శ్రమ పెట్టాను. చీటికీ మాటికీ ఇలాగే వచ్చి మిమ్మల్ని శ్రమ పెడుతూ ఉంటాను అని హామీ కూడా ఇస్తున్నాను. సెలవు అని మా బసకు మేము వచ్చేశాము. ఈ మధ్యను మా ఇంట్లో, అనగా ఎడింబరో ఇంట్లో జరిగిన సంగతి చాలా ఆశ్చర్యము అనిపించింది. మానవ స్వభావము ఎక్కడ ఉన్నా కొన్ని కొన్ని సందర్భాలలో ఒకటిగానే ఉంటుంది. అందులో ముఖ్యముగా వంటవాళ్ళ గుణం మరీను. మొదట వచ్చిన కొత్తలో ఇక్కడ మనుషుల శరీరం ఎంత తెల్లగా ఉంటుందో వాళ్ళ చర్యలు కూడా అంత స్వచ్ఛముగాను నిష్కల్మషంగాను ఉంటాయనుకున్నాను. అది కేవలము నిజము కాదేమోనని, నా ఊహాజనితమేమోనని అనుమానం కొంచెం కలిగింది. నేను ఈ దేశంలో కాదు, ఎడింబరోలో అడుగుపెట్టినప్పటినుంచి రాజు సలహాననుసరించి నేను తెచ్చుకున్న తాటాకుల కట్ట ఉపయోగించడం మానేశాను. దానికి ప్రత్యామ్నాయముగా ఒక విశ్వకర్మ దగ్గరకు వెళ్ళి గంటసేపు వాడికి బోధించి రెండు వెండి తాటాకులు నాలుక గీసుకోవడానికి చేయించుకొని తెచ్చుకున్నాను. ఒకటి పెట్టెలో భద్రపరుచుకొని రెండవది ఉపయోగిస్తూ దంతధావనము అయిన తరువాత నేను పేస్టు, బ్రషుతో పాటు స్నానాల గదిలో విడిచి వస్తూ ఉండేవాడిని. కొన్నాళ్ళు అయిన తరువాతను ఒకరోజు అది కనిపించలేదు. ఎంతసేపో వెతుకుకున్నాను. దొరకలేదు. ఏమై ఉంటుందా అనుకుంటూ ఆ పూటకు తాటాకుతోటి కాలక్షేపము చేసి ఆ తాటాకు లాండ్ లేడీ చూడకుండా శుభ్రముగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కత్తిరించి వేసి వీధిలో గిరవాటు వేశాను. రెండు రోజులు దాని సంగతి ఏమీ తేలలేదు. ఏమయింది అని నెమ్మదిగా మా ల్యాండ్ లేడీని అడిగాను. తనకేమీ తెలియదని, అదేమిటో ఎప్పుడూ చూడలేదని మొదట బుకాయించింది. మళ్ళీ కొంతసేపు ఆవిడకు వర్ణించి చెప్పాను అది వెండిదని, ఖరీదైనదని. వెండా శామ్ గారూ? నిజంగా వెండే? అయ్యో పాపము ఏమైపోతుంది? ఇక్కడ ఇంకెవ్వరూ రారే అంది ఆశ్చర్యాన్ని అభినయిస్తూ. ఇక్కడ ఇంకెవ్వరూ రారని నాకూ తెలుసును. అందుకనే మిమ్మల్ని అడుగుతున్నానన్నాను. అబ్బెబ్బె నాకేమీ తెలియదండీ శామ్ గారూ! నేనలాంటి దాన్ని కాదు. నాకేమి ఉపయోగమది? మా దేశంలో నాలుక గీసుకోవటము అలవాటు లేదు అంది. అవును, మీ దేశంలో నాలుక గీసుకోరు. మొహమూ కడుక్కోరు. మీ దేశంలో మొహమే కాదు, ఏదీ కడుక్కోవడము అలవాటు లేదు కదా అన్నాను. అందులో ఉండే అంతరార్థము ఆ ఇల్లాలుకు అర్థము కాలేదు. సరే, ఈవిడే ఏదో చేతి దెబ్బ కొట్టేసిందని అనుమానము గట్టిగా తగిలింది నాకు. సరే, ఏం చేస్తాము? చూద్దాము అనుకుని పెట్టెలో దాచుకున్న రెండవ వెండాకు పైకి తీశాను. మామూలుగా స్నానాల గదిలోనే పెడుతూ వచ్చాను. ఒకరోజున మామూలుగా నాకు భోజనము తీసుకుని వచ్చినప్పుడు యథాలాపంగా అన్నట్టుండి, ఏమండీ, నువ్వడిగిన వస్తువు దొరికినట్లుందే, అక్కడే ఉంది అంది. వెండి బంగారాలు పోనే కూడదుగాని పోతే దొరకడము ఎక్కడో ఎన్నడో గాని ఉండదు. నేను మళ్ళీ కొత్తది చేయించుకున్నాను అన్నాను. పది పదిహేను రోజులు అయిన తరువాతను ఇది కూడా మళ్ళీ మాయమైంది. నా నాలుక బద్ద మళ్ళీ మాయమైందండి అని ఆవిడతో సవినయంగానే మనవి చేసుకున్నాను. ఆవిడ కొంచెము కోపము అభినయిస్తూ, ఇదేమిటండి, ఇక్కడ ఏ వస్తువు ఎప్పుడూ పోనిదే ఇదొక్కటి మటుకు ఎలా పోతుంది? మీరే ఎక్కడో పారేసుకుని ఉంటారంది. ఇదేమి దొడ్లోకి వీధిలోకి తీసుకువెళ్ళి ఉపయోగించి పారేసే వస్తువు కాదు కదా, ఇక్కడే పోయి ఉండాలన్నాను. అయితే నేను తీశానంటారా అంది కోపముగా. నేను కళ్ళతోటి చూడనిదే ఆ మాట ఎలా అనను? పోవడము మట్టుకు ఇక్కడే పోయింది అన్నాను. ఆవిడకు చాలా కోపం వచ్చినట్టుంది. విసవాస నా ఎదుటి నుంచి వెళ్ళిపోయింది. ఆ తరువాత క్రమేణా ఇంకొక్క అనుమానం కలిగింది నాకు. వారం వారం నాకు కొన్న బియ్యం వగైరా భోజన పదార్థాలకు బిల్లు పెరుగుతుండడం గమనించాను. పోనీ నేనేమైనా ఎక్కువ తింటున్నానా అని కూడా ఆలోచించుకున్నాను. ఎంత ఎక్కువ తిన్నా బిల్లు ఇంత పెరగవలసిన అవసరం లేదని అనిపించింది. మా రాజు దగ్గర నా ప్రస్తావన చేశాను. మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇటువంటి చిల్లర విషయాల్లో కొంచెం హస్తలాఘవము ప్రదర్శించే స్వభావం ఈ ల్యాండ్ లేడీల జాతికంకితం ఉందన్నాడు. ఓహో అనుకున్నాను. అతను చెప్పిన దాంట్లో అనృతము అతిశయోక్తి లేదని మరో విషయంలో రుజువయింది.